రెండు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం సాధిస్తుందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి అశ్విని నక్షత్రం ఉదయం పది గంటల పదహారు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ అనేది కోడి మీద బిజినెస్ చేస్తుంది నెమలనేది కోడి డాగ పింగళ మీద బిజినెస్ చేయిస్తుంది పిచ్చిగువనే గౌడ్ వచ్చేసరికి పింగళ మీద అయితే బిజినెస్ చేస్తుంది ఇవన్నీ మనకి అశ్వినిలో గెలిచేవి ఓడేవి సో మనకైతే గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి ఉదయం పూట పది గంటల పదహారు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిది మనకు వచ్చేసరి నక్షత్రం అనేది అశ్విని మనకు వచ్చేసరికి ఆ తర్వాత ఉదయం పదకొండు పది గంటల పదహారు నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం బర్ణి అనేది నడుస్తూ ఉండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపు మించిన కాకి కోడి మీద బిజినెస్ వేస్తుంది నల్ల సవల అనేది నెమలి ఇటుకు కోడి మీద బిజినెస్ వేస్తుంది పిచ్చుకొన్న గోడ వచ్చేసరికి నెమలి నెమలి పొరల కోడి పింగళాల మీద విజన్ చేస్తుంది అండి పిచ్చిగొనే గౌడ్ వచ్చేసరికి సో ఇదండి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి టైమింగు అలాగే ఏ నక్షత్రం పనిచేస్తుంది ఏది ఏ ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో కూడా చూసుకొని మీరు దెబ్బలాట అనేది వేసుకోండి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే గనక ఇది వచ్చేసరికి తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ కాకి నెమలి నెమలి డేగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొత్తిమీద వెన్నె కాకి పచ్చకాకి ఇవన్నీవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుగుకి కోడిపెంకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగ బరల ఎరుపుని మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవన్నీ విజాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాములో చూపులకి గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగన్ కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తాను మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్ వచ్చేసరికి ఏంటంటే ఎర్రపోల కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకుబోర డాగ ఎర్రగక్రాయి గాజుగక్రాయి ఎర్రబొట్ల సేతవ చింతపెక్కల రసంగి కోటి డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్లబూర కాకి నెమలి పచ్చగాకి డాక నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టిగాకి నల్ల కాకి ఇవనేవి జాముల చూపులు కూడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుగు వచ్చేసరికి ఎర్రపూల కానీ పెంగల కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్రనమలి శుద్ధ డాగ కోడి రసంగి కోడి ఎర్రన ఎర్రఅ్రాసు పన్ను డాగ ఇవన్నవి జానం చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ కాకి సేతువ నల్లగట్ట అబ్బ్రాసు కాకినామలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయి అండి ఈ జాన్లో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోట్ డాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాహిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో అండి ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాగిడాక బర్రె కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక ఎర్రనెమలి పరల శుద్ధ డాగ నెమలి బరల కాగి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకి డాగ ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంధ బొట్ల సేతువ తెల్లకక్కరాయి కోడిచూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవన్నీవి జాముల చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనము ఎర్ర ఎర్రనెమలు కానీ కాయిడాక పొరల కానీ నెమలి డాగని వాడుకుంటే మనకి విజయం అనేది ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల బాగా పసింగల కాకి తుమ్మిది వెన్న కాకి కాకినామలి గట్టి కాకి సేతువ ఇవన్నీ విజయాలను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడిడాగ కోడి రసంగి కోడి మైల శుద్ధ ఎర్ర ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయాలను చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజులో చూపులు గెలిచేవి ఓడివి ఈ జానంలో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువగానక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగినెమలు ఇవన్నీ జంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్రపోల ఎర్రబొట్ల సేతువ అలాగే పన్ను డాగ ఇవన్నీవి జంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే అండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగపింగల శుద్ధ డాగ ఎర్రబుట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్న కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవనేవి జాములు చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచేవి కూడా చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకుని వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకి ఏంటంటే మన కోళ్ళకి ఓటమి పాల్వడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచి చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేపించండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్